హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను CMR Legacy of Jewellers Nizampet branch నుండి short blackbeads కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. 30 డిజైన్స్ని ఇవాళ ఈ ఎపిసోడ్లో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇవి మనకు 4 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. ఇలా టూ లైన్ ప్యాటర్న్లో చూస్తున్నాము అనుకున్నా, లేదా సింపుల్గా సింగిల్ లైన్ మోడల్లో కూడా సింపుల్ డిజైన్స్ చూస్తున్నాము అనుకున్నా, ఈ వీడియోలో అయితే కలెక్షన్ అనేది ఉండబోతూ ఉంది. సో నేను స్టార్టింగ్లో చెప్పినట్లు 30 డిజైన్స్ ఈ వీడియోలో ఉంటాయండి. మీరు ఇలా ఒకవేళ లాకెట్ ప్యాటర్న్లో చూస్తున్నాము అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉన్నాయి. యూ షేప్లో కొంచెం గ్రాండ్ అపీరెన్స్లో బీడ్స్ కాంబినేషన్లో చూస్తున్నాము అనుకుంటే ఈ విధంగా అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి డిజైన్కి కూడా గ్రాస్ వెయిట్ అండ్ నెట్ వెయిట్తో వీడియోలో మెన్షన్ చేస్తాను. ఈవెన్ పుస్తల స్టైల్లో కూడా ఈ విధంగా మీరు Lightweight వస్తాయండి, బట్ హెవీగా కనిపిస్తాయి. ఈవెన్ శారీస్ మీద కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. లక్ష్మీదేవితో పుస్తలు అనేది హైలైట్ అయ్యాయండి. ఇవి మనకు బిలో 10 గ్రామ్స్లో వస్తున్నాయి. స్టార్టింగ్ వెయిట్ వచ్చేసి 4 గ్రామ్స్ అండి. అప్ టు 10 గ్రామ్స్ లోపలే మంచి మోడల్స్ అయితే ఇవాళ ఎపిసోడ్లో ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇప్పుడైతే లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
Kotha bangaru lokam.
ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ blackbeads కలెక్షన్ అంతా కూడా 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లో డిజైన్ చేసినటువంటి short blackbeads collections అండి. Lightweight ఉంటాయి. ఎట్ the same time కొన్ని డిజైన్స్ కొంచెం గ్రాండ్ అపీరెన్స్లో, కొన్ని డిజైన్స్ సింపుల్గా చైన్ మోడల్లో కూడా డిజైన్ చేశారండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీరు కూడా డిజైన్స్ని మిస్ కాకుండా చూడొచ్చు. At the same time first time మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను ఎక్స్ప్లోర్ చేసేటువంటి 916 గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మీరు కూడా మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. రెగ్యులర్గా బ్రాండెడ్ షోరూమ్స్ నుంచి మన ఛానల్లో బెస్ట్ కలెక్షన్స్, అది కూడా లేటెస్ట్గా ఏ డిజైన్స్ అప్డేట్ అయ్యాయో అవన్నీ కూడా మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము. ఈవెన్ మన Kotha bangaru lokam అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. అండ్ ఇవాళ మనం చూస్తున్నటువంటి డిజైన్స్లో కూడా మీకు ఏదైనా మోడల్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నాను. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మినిమం పర్చేస్ 10 గ్రామ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. అబౌవ్ 10 గ్రామ్స్ పర్చేస్కి ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు CMR legacy of jewellers వారు. ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్లో 4 గ్రామ్స్ నుంచి డిజైన్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. ఎవ్రీ డిజైన్కి వెయిట్స్ అనేది క్లియర్గా స్క్రీన్ మీద నేను gross weight and net weight mention చేస్తూ ఉన్నాను. ఎవ్రీడే గోల్డ్ ప్రైస్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఎగ్జాక్ట్గా ప్రైజెస్ అనేది మెన్షన్ చేయట్లేదండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్. సింపుల్గా చూస్తున్నాము అనుకుంటే ఎక్కువగా చైన్ అనేది ఎలివేట్ అవుతుందండి. ఎల్లో గోల్డ్లో 4.925 grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. ప్రజెంట్ ఈ డిజైన్స్ అన్నీ నిజాంపేట్ బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి.
సో విత్ లాకెట్ కావాలి అనుకుంటే ఈ విధంగా సింపుల్ డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇవన్నీ కూడా సింపుల్గా ఫ్యాన్సీ వేర్లో యూస్ చేసుకోవచ్చు అండి, because Lightweight collections. వీటితో పాటు కొంచెం గ్రాండ్ అపియరెన్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు కావాలి అనుకుంటే రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ kind of designs like locket సపరేట్గా కావాలి అనుకుంటే blackbeads అనేది మనకు ఇలా 2 లైన్ మోడల్లో కూడా ఉంటాయండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని మనం రెగ్యులర్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. సో ఈ మోడల్ వచ్చేసి 12.342 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. మిడిల్లో అంతా కూడా గోల్డ్ బాల్స్ని డిజైన్ చేశారండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. 2 లైన్ మోడల్లో రఫ్ అండ్ టఫ్గా రెగ్యులర్ ప్యాటర్న్కి ఈ కలెక్షన్స్ని పర్చేస్ చేస్తూ ఉంటారండి. అండ్ ఈ మోడల్ కూడా 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లోనే ఉంటుందండి. 7.2 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో 2 లైన్ మోడల్లో వస్తుంది. అలాగే ఇన్ఫినిటీ లాకెట్తో డిజైన్ చేశారండి. ఎవరైతే blackbeads ఎక్కువగా ఎలివేట్ అవుతూ సింపుల్ లాకెట్తో చూస్తూ ఉంటారో వారికి మంచి డిజైన్ అని చెప్పొచ్చు. లేటెస్ట్ ట్రెండీ డిజైన్ అండి. That two below 4 గ్రామ్స్లో ఓన్లీ 3.587 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. 2 లైన్ మోడల్లో వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. 2 సైడ్స్ కూడా ఎనామిల్తో హైలైట్ చేయడంతో పాటు gold balls with gold caps అనేది హైలైట్ అయ్యాయి. 7.53 గ్రామ్స్ ఉందండి gold weight. One more design చూస్తూ ఉన్నాము. కంప్లీట్ యూ షేప్ మోడల్ అండి. అండ్ ఇక్కడ మనకు గోల్డ్ స్ట్రిప్స్తో పాటు రోడియం గోల్డ్ బాల్స్, అలాగే blackbeads కూడా గోల్డ్ క్యాప్స్ అనేది హైలైట్ అవ్వడంతో పాటు 7.57 గ్రామ్స్ ఉందండి gold weight. One more design. So 2 line ప్యాటర్న్లో వస్తుందండి ఈ డిజైన్ కూడా. ఈవెన్ సైడ్ ఎనామిల్ అనేది హైలైట్ అయింది. కొంచెం గ్రాండ్ అపీరెన్స్లోని చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ తీసుకోవచ్చు. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ శారీస్కైనా డ్రెస్సెస్కైనా కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయండి. పుస్తెల టైప్లో చూస్తున్నాము అనుకుంటే సింగిల్ లైన్ మోడల్లో ఉన్నాయండి. At the same time 2 line మోడల్లో కూడా పుస్తెల చైన్స్లో కలెక్షన్ అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి మీరు స్టోర్కి విజిట్ అయినట్లయితే ఆ కలెక్షన్స్ని కూడా చూడొచ్చు. వీడియోలో మనం 30 డిజైన్స్ని చూస్తూ ఉన్నామండి. మీరు స్టోర్కి విజిట్ అయితే 100+ డిజైన్స్ని చూడొచ్చు. డిఫరెంట్ మోడల్స్ అనేది స్టోర్లో ఉంటాయండి. సో వీడియో మనం అన్ని ఐటమ్స్ని యాడ్ చేస్తే లెంతీ అయిపోతుందండి. సో కొంతవరకు మనం కలెక్షన్స్ని వీడియోలో కవర్ చేస్తూ ఉంటాము. ఈవెన్ వీడియోలో కూడా లేటెస్ట్గా ఏవైతే డిజైన్స్ వచ్చాయో ఆ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ని ఫస్ట్ ప్రిఫర్ చేస్తాము మీకు చూపించడం కోసం. సో ఇది వన్ ఆఫ్ the design అండి. 5.427 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. హార్ట్ షేప్లో వస్తుందండి లాకెట్. అండ్ ఇది వన్ మోర్ డిజైన్, చాలా క్యూట్ అండ్ ఎలిగెంట్గా ఉందండి. ఎవరికైనా కూడా సూట్ అయిపోతుంది. సో 4.505 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో కూడా చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ ఉంది. At the same time black బీడ్స్తో పాటు కలర్ బీడ్ అండ్ గోల్డ్ బాల్స్లో కూడా ప్లెయిన్ యెల్లో గోల్డ్, గోల్డ్ బాల్స్‌తో పాటు రోడియం బాల్స్‌ని ఇంక్లూడ్ చేస్తూ 4 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో డిజైన్ చేశారండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో, 5.36 grams ఉందండి gold weight. Stone ball locket ప్యాటర్న్‌లో హైలైట్ అవుతుంది. సింపుల్‌గా డ్రెస్సెస్‌కి అయితే చాలా బాగుంటుందండి ఈ kind of design. And next one చూస్తూ ఉన్నాము. సో, కొంచెం యూనిక్ అండ్ ట్రెండీగా ఉండిందండి. సో, చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్ అయితే డిజైన్. అండ్ చిన్న సింగిల్ పుస్తె స్టైల్‌లో వస్తుందండి. 5.395 గ్రామ్స్ ఉంది gold weight. One more design అండి. 2 లైన్ మోడల్‌లో ఇచ్చారు. ఎట్ the same time మనకు పుస్తెల టైప్‌లో నేను ఇంతకు ముందు చెప్పినట్లు ఇలా మనకు శారీస్ మీదకు చూస్తున్నాము అనుకుంటే 2 లైన్ మోడల్‌లో ఈవెన్ పుస్తెలే కాదండి, మీకు సీజెడ్ లాకెట్స్ కావచ్చు, లేదా వేరే ఏదైనా లాకెట్‌తో పెయిరప్ చేసుకోవాలి అనుకున్నా ఓన్లీ చైన్స్ కూడా 2 లైన్ మోడల్‌లో సెపరేట్‌గా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. లాకెట్‌తో హైలైట్ అవుతుంది. 2 సైడ్స్ కూడా blackbeads and chain pattern అనేది నెక్ పార్ట్‌లో ఇచ్చారు. 5.215 గ్రామ్స్‌లో డిజైన్ చేశారండి. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. లాకెట్ చూడండి ఎంత క్లాసీగా ఉందో. హార్ట్ షేప్‌లో సీజెడ్స్, అలాగే లక్ష్మీదేవిని డ్రాప్ షేప్‌లో తీసుకున్నారు. blackbeads మినిమల్‌గా యూస్ చేశారండి. 4.402 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో డిజైన్ అవైలబుల్‌లో ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. పుస్తెల టైప్‌లోని కొంచెం ఎక్కువగా అడుగుతూ ఉంటారండి ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్‌ని షేర్ చేయండి అని చెప్పేసి. గ్రాండ్ అపియరెన్స్‌లో ఉంటాయి. అట్ the same time శారీస్‌కి చాలా బాగుంటాయి. 10.997 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఈ డిజైన్‌లో కూడా లాకెట్ లక్ష్మీదేవితో వస్తుందండి. చుట్టూ అంతా కూడా యెల్లో గోల్డ్ పాలిష్ ఉంటుంది. అండ్ 2 లైన్ మోడల్‌లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. 8.275 గ్రామ్స్ లైట్ వెయిట్‌లో చాలా బాగా వచ్చిందండి ఈ డిజైన్. వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సింపుల్‌గా 5.59 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో డిజైన్ చేశారు. ఇవి మనకు ఇన్విజిబుల్ లుక్‌లో వస్తాయండి. ప్రెజెంట్ ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ బాగా ట్రెండింగ్‌లో ఉన్నాయి కదా! సో, వీటిల్లో మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేది స్టోర్‌లో అవైలబుల్ ఉన్నాయండి. ఈవెన్ పాసిబిలిటీ ఉన్నవాళ్ళు, హైదరాబాద్ లొకేషన్‌లో ఉన్నవాళ్ళైతే డైరెక్ట్‌గా ఒక్కసారి స్టోర్‌కి విజిట్ అవ్వండి. స్టోర్ విజిట్ చేసినప్పుడు వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్‌లో మీకు ఏదైనా మోడల్స్ నచ్చాయి అనుకుంటే ఆ పర్టిక్యులర్ డిజైన్స్‌ని స్క్రీన్‌షాట్ తీసుకోండండి. సో, స్క్రీన్‌షాట్‌ని క్యారీ చేయండి. సో that ఆ కలెక్షన్స్‌ని మీకు డైరెక్ట్‌గా చూపిస్తారు. మీ షాపింగ్ కూడా ఈజీ అవుతుంది. ఎట్ the same time మీరు రిమైనింగ్ కలెక్షన్స్‌ని చూడాలి అనుకున్నా స్టోర్‌కి విజిట్ చేసినప్పుడు ఒకసారి చెక్‌ఔట్ చేయండండి. అన్నీ కూడా 916 హాల్‌మార్క్‌తో వస్తాయి. హెచ్‌యుఐడి హాల్‌మార్క్ జ్యువెలరీ అండి. డిజైన్స్ వైస్ అయితే మంచి మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో, ఇవాళ చూస్తున్న మోడల్స్‌లో కూడా మీకు ఏ డిజైన్ నచ్చిందో టైమింగ్ ఒక్కసారి కామెంట్ సెక్షన్‌లో ప్లేస్ చేయండి. ఇంకా ఎలాంటి కలెక్షన్స్‌ని మన ఛానల్ నుండి మీరు విజిట్ చేయాలి అనుకుంటున్నారో తప్పకుండా తెలియజేయండి. సో, ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. Until then, bye bye.